రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఆదివారం విరాట్ కోహ్లీ విశ్వరూపం చూశారు ఆయన అభిమానులు. యావత్ భారత క్రికెట్ అభిమానులకు కూడా విరాట్ కోహ్లీ, వింటేజ్ విరాట్ కోహ్లీ అంటే ఎలా ఉంటాడో మరొకసారి రుచి చూపించాడు. ముప్పై ఏడేళ్ల విరాట్ కోహ్లీ తన బ్యాటింగ్లో పదును తగ్గింది, బ్యాటింగ్ గతంలో లాగా అగ్రెసివ్గా ఆడలేకపోతున్నాడని ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి కామెంట్లకు పూర్తిగా సమాధానం చెప్తూ తనపైన నెగిటివ్ ప్రచారం చేసేటువంటి వ్యక్తులకు తన బ్యాటుతోనే సమాధానం చెప్పాడు. గత ఆస్ట్రేలియా సిరీస్లో వరుసగా రెండు డకౌట్లు అయిపోయి విరాట్ కోహ్లీకి ఏమైంది అనేటువంటి ఒక ప్రశ్నను ఉత్పన్నం చేసేటువంటి విధంగా కొనసాగిన ఫామ్ నుంచి నేడు విరాట్ని క్వశ్చన్ చేస్తారా, విరాట్ని ప్రశ్నించేటువంటి దమ్ము కూడా ఉందా అనేటువంటి విధంగా నిన్న ఆడినటువంటి మ్యాచ్ నా భూతో భవిష్యత్తుగా మారింది. నూట ముప్పై ఐదు పరుగులు విపరీతంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా, అంటే ఈ మధ్యకాలంలో మొదట స్టార్టింగ్లో ఆడతాడు విరాట్ కోహ్లీ అంటే పెద్దగా ఎప్పుడైనా కూడా చాలా క్లాస్ షాట్స్, డ్రైవ్స్, ఎక్కువ ఫోర్లు సాధిస్తూ నీట్గా గేమ్ ఆడుతుంటాడు. అలాంటిది అప్పుడప్పుడు సిక్స్లు కొడుతుంటాడు. కానీ నిన్నటి మ్యాచ్లో సిక్స్లు కూడా ఇట్లా చాక్లెట్లు పంచినట్టు కొట్టేశాడు. ఏడు సిక్స్లు కొట్టాడు. దీంట్లో విపరీతంగా తన బ్యాట్తో తన ప్రదర్శన చేశాడు. ముఖ్యంగా బీసీసీఐ కానీ టీం మేనేజ్మెంట్ కానీ వచ్చే వరల్డ్ కప్కి కొత్త తరం యువకులను టీంలోకి బిల్డ్ చేయడానికి కసరత్తులు చేస్తున్నటువంటి సందర్భంలో అండ్ అలాగే వెనస్డే సీనియర్ ప్లేయర్లకి మేనేజ్మెంట్కు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడానికి, లేకుంటే ఆ విభేదాలకు సంబంధించి వాటన్నింటినీ టీం సెలక్షన్స్కి సంబంధించి భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి మీటింగ్ జరగబోతున్నటువంటి సందర్భంలో వెనస్డే జరగబోతుంది. అలాంటి సందర్భంలోనే రోకో విధ్వంసం సృష్టించారు. కోహ్లీ కాదు, ఇటు రోహిత్ కూడా తన మీద విమర్శలు చేస్తే తన ప్రదర్శనతోనే సమాధానం చెప్తా అన్నట్టుగా తన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. కోహ్లీ కూడా కోహ్లీని ప్రశ్నించేటువంటి పరిస్థితి కానీ, కోహ్లీని వేలెత్తి చూపించేటువంటి సందర్భం కానీ ఎవరికి రాదు, ఉండదు అనేటువంటి విధంగా నిన్న ఆడినటువంటి ఆట ఫలితంగా మొదటి మ్యాచ్ గెలిచింది. టూ జీరోతో టెస్ట్ చా సిరీస్ ఓడిపోయిన తర్వాత, వైట్ వాష్ అయిపోయిన తర్వాత వన్డేలో మొదటి మ్యాచ్ని గెలిచి ఒకటి సున్నాతో లీడింగ్లో ఉంది మూడు వన్డేలలో. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాపై ఘోర ఓటమి తర్వాత టెస్ట్కి ఇప్పుడు మూడు సున్నాతో వన్డేను కూడా వైట్ వాష్ చేయాలి. మొదటి టే వన్డేలో అద్భుత ఆరంభంతో కోహ్లీ ప్రారంభించినటువంటి ఈ యొక్క ఫామ్ మిగతా రెండు మ్యాచ్ల్లో కంటిన్యూ చేసి రికార్డులను కొల్లగొట్టాలని చెప్పేసి అభిమానులు ఆశిస్తున్నారు. ఒక్క ఇన్నింగ్స్ విరాట్ కోహ్లీ చేసినటువంటి ఒక్క ఇన్నింగ్స్ అనేక ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్టుగా మారింది. ఎందుకంటే ముప్పై ఏడు సంవత్సరాల విరాట్ కోహ్లీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి వరల్డ్ కప్కి ఆల్మోస్ట్ ముప్పై ఎనిమిదిన్నర ముప్పై తొమ్మిది సంవత్సరాలు నిండబోతున్నాయి. మరి అప్పటి వరకు వరల్డ్ కప్లో టీంలో ఉంటాడా లేదా అనేటువంటి అనేక సందేహాల నేపథ్యంలో చాలా క్లియర్గా మాట్లాడాడు నిన్న కోహ్లీ. చాలా ఫిట్నెస్ని మెయింటైన్ చేస్తున్నాను, ఫిట్గా ఉన్నాను, ఫిజికల్ ఫిట్నెస్తో పాటుగా మెంటల్ ఫిట్నెస్ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటాను. నిరంతరం రెండు గంటల ప్రాక్టీస్ అనేది ఎప్పుడైనా కూడా తమ కొత్త ఆట తీరును అద్భుతంగా ఆడడానికి ఉపయోగపడుతుంది. ఆ రకంగా నేను ఎప్పుడు సాధన చేస్తూనే ఉంటానంటూ కూడా నిత్యం నేను గ్రౌండ్లో జరిగేటువంటి ఆట తీరును విజువలైజేషన్ చేసుకుంటూ ఉంటాను ఎప్పటికంటూ కూడా తను చెప్పినటువంటి మాటలు చూస్తే ఆట పట్ల ఆట పైన తనకున్నటువంటి ఆత్మవిశ్వాసం, ఆటను ఇంకా అద్భుతంగా ఎన్ని సంవత్సరాలైనా ఆడగలను అనేటువంటి ఒక సందేశం అయితే ఇచ్చాడు. ఫిట్నెస్లో విరాట్ కోహ్లీని ప్రశ్నించేటువంటి అవకాశం ఎవరికి రాదు, అంత ఫిట్గా ఉంటాడు. ముప్పై ఏడు సంవత్సరాల వయసులో కూడా నిన్న చూసాం వికెట్ల మధ్య పరిగెడుతున్నటువంటి, చీతాలాగా పరిగెడుతున్నటువంటి పరిస్థితి. ఎప్పటికీ అలానే కనిపిస్తుంటాడు చాలా కాలం వరకు, అంత ఫిట్గా ఉంటాడు కోహ్లీ. కానీ మానసిక స్ట్రెంత్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వరుస ఫామ్ గత కొన్ని రోజులుగా కొన్ని మ్యాచ్లలో లభించకపోవడంతో కొంత ఆందోళన చెందిన అభిమానులకు ఈ యొక్క మ్యాచ్తో తీ విపరీతమైనటువంటి ఆత్మవిశ్వాసం వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్ తోటి. రెండవ మ్యాచ్, మూడో మ్యాచ్లో ఇంకా అద్భుతమైన ప్రదర్శన చేస్తే ఇక విరాట్ కోహ్లీని ఈ మధ్యకాలం అంటే ఇంకా కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు అసలు ఎవరు వేలెత్తే పరిస్థితి ఉండదు. ఇంకా రెండు మ్యాచ్లు అద్భుత ప్రదర్శన కొనసాగిస్తాయి. రాంచీలో అద్భుత ఫామ్ అంటే మంచి రికార్డు ఉంది రాంచీలో విరాట్ కోహ్లీకి. అన్ని మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించాడు, అక్కడ మూడు సెంచరీలు చేశాడు, అద్భుత ట్రాక్ రికార్డు ఉంది. అందుకే అక్కడ అచ్చొచ్చినటువంటి స్టేడియంలో అద్భుతంగా రాణించాడు. అంతకుముందు ధోనితో కబుర్లు చెప్పుకున్నారు, కాసేపు మానసిక స్థాయిని కూడా పెంచుకున్నట్టుగా కనపడింది. ఏదేమైనా కూడా విరాట్ కోహ్లీ జులిపించినటువంటి బ్యాట్ తోటి యావత్ క్రికెట్ అభిమానులకు ఒక సందేశాన్ని పంపించాడు. తన ఆట ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా ఉంది అనేటువంటి ఒక మెసేజ్ని అయితే పంపించాడు. బీసీసీఐకి కానీ టీమ్ మేనేజ్మెంట్కి కానీ నా పని అయిపోయింది, వేరే వెతకాల్సిన పని లేదు, వేరే వెతకాలి అనేటువంటి అనుకునడానికి ఆస్కారం లేదనేటువంటి ఒక మెసేజ్ అనేది ఇచ్చాడు. అలాగే క్లారిటీ ఇచ్చారు, ఒకే ఫార్మాట్లో ఆడతారా లేకుంటే టెస్టులకు సంబంధించి కొంత రూమర్స్ వస్తున్నాయి కాబట్టి టెస్టుల్లో ఆడేటువంటి ఉద్దేశం ఉందంటే చాలా క్లియర్గా చెప్పారు, నేను ఇంకా ఒకే ఫార్మాట్లో ఆడదలుచుకుందామని చెప్పేసి పూర్తి స్థాయిలో తన కాన్సన్ట్రేషన్ ఇప్పుడు ఒకే ఫార్మాట్లో ఉంది వన్డేలో. ఖచ్చితంగా వచ్చే వరల్డ్ కప్లో ఆ యొక్క గత పదహారు సంవత్సరాలుగా తనకు దక్కనటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి రెండు వేల పదకొండులో ఆ యొక్క మెయిన్ టీంలో ఉన్నప్పటికీ కూడా మరొకసారి ఆ వరల్డ్ కప్ టైటిల్ని ముద్దాడేటువంటి, వన్డే వరల్డ్ కప్ టైటిల్ని ముద్దాడేటువంటి అవకాశాన్ని తను వదులుకోదలుచుకోలేదు. ఖచ్చితంగా టీమిండియాలో భాగస్వామ్యంగా ఉండాలనుకుంటున్నాడు మరో వరల్డ్ కప్లు ఇండియాకు సాధించి పెట్టడంలో తన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మనం టెస్ట్ మ్యాచ్లో చూసాం సీనియర్లు లేనటువంటి టీం ఎలాంటి ప్రదర్శన చేసిందో, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఎంత స్ట్రాంగ్గా కనిపించిందో టీమిండియా వన్డేలో. అందుకే విరాట్ కోహ్లీ ఆడినటువంటి ఈ ఇన్నింగ్స్ అసలు ఇది మరుపురాని ఇన్నింగ్స్గా మారినట్టుగా చెప్పుకోవచ్చు. ఒక రకంగా సెంచరీ తర్వాత విరాట్ కోహ్లీ దూకుడు చూస్తే నిన్న డబుల్ సెంచరీ వైపు అడుగులు వేస్తున్నట్టుగా కనిపించింది. దురదృష్టవశాత్తు అవుట్ అయ్యాడు కానీ వన్ థర్టీ ఫైవ్ పరుగుల దగ్గర, లేకుంటే ఇంకా అద్భుతంగా పరుగులు సాధించేటువంటి పరిస్థితి ఉండేది. ఏదేమైనా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాడు విరాట్ కోహ్లీ. నిన్న సెంచరీతోటి నూట ముప్పై ఐదు పరుగులతో చాలా రోజుల తర్వాత ఒక అద్భుత ఇన్నింగ్స్ ఆడి అభిమానులకు, ముఖ్యంగా విరాట్ అభిమానులకైతే తీవ్ర సంతృప్తినిచ్చాడు, విందు భోజనం ఇచ్చాడని చెప్పొచ్చు నేను ఒక రకంగా.
బిర్యానీ లాంటి ఒక ఇన్నింగ్స్ ఆడి వారందరి కడుపు నింపాడు. క్రికెట్ అభిమానులకి ఒక భరోసా లభించింది. విరాట్ రో రోహిత్ ఉన్నంత వరకు టీమిండియాకి ఇంకా ఇబ్బందులు ఉండవు. అంటే ఇంకా కొత్త టీంని సెట్ చేయడానికి టైం పడుతుంటుంది ఎప్పుడైనా కూడా, ఒక ఒక తరం అయిపోయిన తర్వాత ఇంకో తరాన్ని సెట్ చేయడానికి. అలాంటి పరిస్థితి ఇప్పట్లో అయితే లేదు కాబట్టి ఇంకా టీం అద్భుత ప్రదర్శనతో ముందుకు వెళ్తుందంటూ కూడా అభిమానులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా రోహిత్ రోహిత్ అదేవిధంగా కోహ్లీ బ్యాటింగ్ అద్భుతంగా కనిపించింది నిన్న. ఒక రకంగా టీ ట్వంటీ ఫార్మాట్లో ఆడినట్టుగా దూకుడుగా ఆడారు. స్టార్టింగ్లో వింటేజ్ ప్లేయర్స్ ఏ రకంగా ఆడతారో ఆ రకంగా ఆడారు. సో విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ పైన మీకేమనిపించింది నిన్న? ఆ యొక్క బ్యాటింగ్ పట్ల రాబోయే రోజులు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? విరాట్ కోహ్లీ ఇంకా ఎలాంటి రికార్డ్స్ బద్దలు కొట్టబోతున్నాడు? నిన్న మ్యాచ్ తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి.